కమలలోచన నన్ను కన్న తండ్రివిగాన నిన్ను బట్టుకనుంటి నేను విడక ఉదర పోషణకునై ఒకరినే నాసింప నేర నాకన్నంబు నీవు నడుపు పెట్టలేనంటివా పిన్న పెద్దలలోన తగవుకిప్పుడు తీయ దలచినాను ధనము భారం బైన తల కిరీటము నమ్ము కుండలంబులు పైడి గొలుసులమ్ము కొసకు నీ శంఖ చక్రముల్ కొదువబెట్టి గ్రాసమునొసంగి పోషించు కపటముడిగి భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఆ ఆ ఆ ఆ. ఓ నరసింహ, కమలముల వంటి నేత్రములు ఉన్నవాడా, నీవు నా కన్నతండ్రివి కాబట్టే నిన్ను విడవకుండా పట్టుకొని ఉన్నాను. నా ఉదర పోషణం కోసం ఇతరులను ఏమీ ఆశించను. నాకు అన్నం పెట్టాల్సింది నీవే. ఒకవేళ నీవు నాకు తిండి పెట్టను అంటే పెద్దల ముందు ఈ తగవును నిలదీస్తాను. నీకు ధనం భారమనిపిస్తే నీ తలపై ఉన్న కిరీటాన్ని అమ్ము, కుండలాలకున్న బంగారు గొలుసులు అమ్ము, చివరగా నీ శంఖ చక్రాలు కుదువపెట్టి అయినా సరే నాకు తిండి పెట్టవలసినది నీవే అంటూ బయటికి నిలదీసినట్లు కనిపించినప్పటికీ సమస్త మానవాళికి ఆహారం పెట్టే దాత శ్రీహరే అనే సంగతి తెలియజేస్తున్నాడు శేషప్ప.